ఈ వీడియోలో నేను ఫేస్బుక్ పేజ్ని ఎలా యూజ్ చేయాలి, దాని ద్వారా మీకు బెనిఫిట్ ఏముంటుంది, దాని గురించి కొద్దిగా వివరంగా డీటెయిల్గా చెప్పాలనుకుంటున్నాను. యాక్చువల్లీ ఈ ఫేస్బుక్ పేజ్ ఎందుకు యాక్చువల్లీ మనం డెవలప్ చేయాలి, ఫస్ట్ ఎందుకు డెవలప్ చేయాలి? ఈ ఫేస్బుక్ పేజ్ మీరు డెవలప్ చేసినట్టయితే ఏం జరుగుతుందంటే, ఇప్పుడు మీరు చూస్తుంటారు ఫ్రెండ్స్ ఉన్నారు, ఒక సేమ్ మెంటాలిటీ ఫ్రెండ్స్, అటువంటి మెంటాలిటీ ఫ్రెండ్స్తోనే కలుస్తారు. ఇప్పుడు డాక్టర్స్ ఉన్నారు, ఆ డాక్టర్స్ ఆ డాక్టర్స్ గ్రూప్లోనే ఉంటారు. టీచర్స్ ఉన్నారు, ఆ టీచర్స్ టీచర్స్ గ్రూప్స్లోనే ఉంటారు. ఎందుకంటే వాళ్ళ మైండ్ సెట్ కలిసి ఉంటుంది కాబట్టి వాళ్ళు కలు కలవడం జరుగుతుంది. అంటే డైలీ బేసిస్ మీద వాళ్ళ గ్రూప్తోని, వాళ్ళ ఫ్రెండ్స్తోని, అంటే సేమ్ మెంటాలిటీ ఉన్న ఫ్రెండ్స్తోని, స్టే సేమ్ మెంటాలిటీ ఉన్న వాళ్ళ కొలీగ్స్తోని కలవాలని చాలామందికి ఉంటుంది. అయితే ఇక్కడ ఏం జరుగుతుందంటే, మనము దేన్ని లైక్ చేస్తామో, మన గోల్స్ ఎందులో ఉన్నాయో, మనం ఎందులో సక్సెస్ కావాలనుకుంటున్నామో అందులో మనం ఉండడం జరుగుతుంది. అయితే అలా మీరు కూడా మీరు సక్సెస్ కావాలనుకుంటున్నారు ఫేస్బుక్లో కావచ్చు, లేకుంటే మీ నెట్వర్క్ మార్కెటింగ్ ద్వారా ఫేస్బుక్ ద్వారా మీరు సక్సెస్ కావాలనుకుంటున్నారు, మీరు లేదంటే ఏదైనా కంపెనీ లాంచ్ చేయాలనుకుంటున్నారు, మీ ప్రోడక్ట్స్ అండ్ సర్వీసెస్ని మిలియన్స్ ఆఫ్ కస్టమర్స్కి పంపించాలనుకుంటున్నారు, లే లేదంటే మీరు కొత్త ప్రోడక్ట్స్ డిజైన్ చేయాలనుకుంటున్నారు, కొత్త కంపెనీస్ లేదంటే వేరే ఆన్లైన్లో ఉన్న ప్రోడక్ట్స్ని అమ్మాలనుకుంటున్నారంటే అయితే ఫేస్బుక్ అనేది చాలా ఇంపార్టెంట్ పార్ట్. ఈ ఫేస్బుక్ మార్కెటింగ్ మీరు నేర్చుకున్నట్టయితే మీకు చాలా చాలా బెనిఫిట్ అనేది వస్తుంది. చాలా మంది మీ దగ్గరకు వస్తారు, మీకు నాలెడ్జ్ ఉంటుంది కాబట్టి ఆ నాలెడ్జ్ని, ఫేస్బుక్ నాలెడ్జ్ని మీరు యూజ్ చేస్తున్నట్టయితే మీకు ఇన్కమ్ అనేది ఎక్కువ వస్తుంది. ఇప్పుడు చాలామంది నాకు ఫోన్ చేస్తూ ఉంటారు, ట్రైనింగ్ గురించి అడుగుతుంటారు. నేను వాళ్ళకు కూడా చెప్పేది ఏంటంటే, వితౌట్ నాలెడ్జ్, వితౌట్ ట్రైనింగ్ ఏది సాధ్యం కాదు. ఇప్పుడు ఈ ఫేస్బుక్ ట్రైనింగ్ నేర్చుకుంటే ఏం జరుగుతుందంటే, ఫేస్బుక్ ట్రే పేజ్ ట్రైనింగ్ కావచ్చు, ఇంకా వేరే ట్రైనింగ్స్ ఆన్లైన్లో నేర్చుకుంటే ఏం జరుగుతుందంటే, మీ ప్రోడక్ట్ కా మీరు మీ సొంత ప్రోడక్ట్ కావచ్చు, లేదంటే అఫిలియేట్ ప్రోడక్ట్స్ చాలా ఉన్నాయి, ఆ ప్రోడక్ట్స్ మీరు ఇందులో ఈజీగా అమ్మినట్టయితే మీకు ప్రాఫిట్ అనేది ఎక్కువ జరుగుతుంది. అయితే మీకు అండర్స్టాండింగ్ కావాలి, సైకాలజికల్లీ ఈ హ్యూమన్ బిహేవియర్ ఎలా ఉంది, మనుషుల ఆలోచన విధానం ఎలా ఉంది, ఇది ఫస్ట్ మీకు అర్థం కావాలి. ఇది అర్థమైనచో మీరు ఫేస్బుక్ని కరెక్ట్ డిజైన్ చేసుకుంటారు. ఇంకా ప్రాఫిట్స్ని ఎలా ఎక్కువ రాబట్టాలి, ఆ నాలెడ్జ్ అనేది మీకు వచ్చేసినచో మీకు బెనిఫిట్ అనేది ఎక్కువ జరుగుతుంది. అయితే ఫేస్బుక్ పేజ్ ఎలా ఉందంటే, ఇప్పుడు నేను చెప్పినట్టు ఫ్రెండ్స్ ఒక నాలెడ్జ్ ఉన్న, ఒక ఐడియా, ఒక ఒక మెంటాలిటీ ఉన్న ఫ్రెండ్స్ వేరే మెంటా సేమ్ మెంటాలిటీ ఉన్న ఫ్రెండ్స్తో ఎలా కలుస్తారో, అలాగే మీ సొంత ప్రోడక్ట్ పేజ్ ఉంటే, మీ సొంత కంపెనీ పేజ్ ఉంటే, ఆ ప్రోడక్ట్స్లో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆ పేజ్ని లైక్ చేస్తారు. అయితే ఆ పేజ్ని లైక్ చేసినచ్చు ఏం జరుగుతుందంటే అక్కడ వాళ్ళు ఉంటారు, ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ లైక్ చేసినారు. ఇప్పుడు ఫేస్బుక్ పేజ్లో బెనిఫిట్ ఏమొస్తుంది? ఇప్పుడు మీరు డైలీ డైలీ మీరు మీ ప్రోడక్ట్ గురించి ఆ ఫేస్బుక్ పేజ్లో పెడుతున్నారు. అలా చేసినచో ఏం జరుగుతుంది, మనం డిస్ప్లే బోర్డ్ చూస్తాము, టీవీ అడ్వర్టైజ్మెంట్ చూస్తాము, అది రెగ్యులర్గా మన మైండ్ మీద ఎఫెక్ట్ అవుతూ ఉంటుంది. అయితే మనం ఎక్కడైనా షాపింగ్కి వెళ్ళినప్పుడు నేను చెప్పినట్టు ఆటోమేటిక్లీ మన మైండ్ అక్కడ డైవర్ట్ చేస్తుంది. సేమ్ థింగ్ ఇక్కడ ఫేస్బుక్ పేజ్లో కూడా జరుగుతుంది, సోషల్ మీడియాలో కూడా జరుగుతుంది. మీరు మీ ప్రోడక్ట్స్ గురించి అక్కడ డైలీ బేసిస్ మీద అక్కడ పెడుతున్నారు కాబట్టి మీకేం జరుగుతుందంటే బెనిఫిట్ వాళ్ళ మైండ్కి ఎలా వాళ్ళు వాళ్ళు కూడా మీ ప్రోడక్ట్స్ని మెచ్చుకుంటారు, వాళ్ళు కొనాలని అనుకుంటారు. ఎందుకంటే వాళ్ళ మైండే వాళ్ళకి డైవర్ట్ చేస్తుంది, అరే మీకు ఇది తెలిసిందే, మీరు కావాలనుకుంటున్నారు, మీరు కొనండి అన్నట్టు వాళ్ళ మైండే వాళ్ళకి డైవర్ట్ చేస్తుంది. ఎందుకంటే వాళ్ళకి ఆల్రెడీ ఇంట్రెస్ట్ ఉంది, సక్సెస్ కావాలని ఉంది. ఎట్లయినా వాళ్ళ బిజినెస్లో కావచ్చు, వాళ్ళ ప్రోడక్ట్స్ అండ్ సర్వీసెస్లో కావచ్చు, వాళ్ళు సక్సెస్ కావాలన్నారు కాబట్టి వాళ్ళు మీ ప్రోడక్ట్ని హండ్రెడ్ పర్సెంట్ కొంటారు. అయితే ఈ బెనిఫిట్ అవుతుంది. అయితే మనం ఏం చేస్తున్నాం ఇక్కడ ఇక్కడ మనము ఫేస్బుక్ పేజ్లో ఏం చేస్తున్నామంటే సేమ్ లైక్ ఉన్న ఆ జనాలని ఇక్కడ మనము తీసుకుని వస్తున్నాము. ఇది ఫేస్బుక్ యొక్క పెద్ద బెనిఫిట్. అయితే ఇందులో మీరు మీ అడ్వర్టైజ్మెంట్ చేసుకోండి, మీ ప్రోడక్ట్ గురించి, మీ ఇంకా ఏదైనా సర్వీసెస్ ఉన్నాయి దాని గురించి మీరు అడ్వర్టైజ్మెంట్ కరెక్ట్ పొజిషనింగ్ చేసుకుని చేసుకున్నట్టయితే మీకు ప్రాఫిట్స్ అనేవి పెరుగుతుంది. Setting up of Facebook page cost you no money. ఇంకొక ప్లస్ పాయింట్ ఏంటంటే ఫేస్బుక్లో మనకి ఫేస్బుక్ పేజ్ తయారు చేసుకోవడానికి ఎటువంటి డబ్బులు పే చేసే అవసరం ఉండదు, కాబట్టి మీరు ఇది చేసుకోగలుగుతారు. నెక్స్ట్ ఏంటంటే Facebook is working to show the world. అంటే ఫేస్బుక్ వాళ్ళు కూడా, డెవలపర్స్ కూడా మీకు ఎలా బెనిఫిట్ ఇవ్వాలి, మీకు ఎలా హెల్ప్ చేయాలని దాని మీద రెగ్యులర్ బేసిస్ మీద వర్క్ చేస్తున్నారు. వాళ్ళు కూడా ఒక ప్రపంచంలో ఒక పెద్ద హెల్పింగ్ ప్లాట్ఫామ్ లాగా ఈ ఫేస్బుక్ని తయారు చేస్తున్నారు. కాబట్టి ఇక్కడ మీకు ప్రాఫిట్ అనేది ఎక్కువ వస్తుంది. కరెక్ట్ స్ట్రాటజీస్ నేర్చుకున్నచో మీకు బెనిఫిట్ అనేది ఎక్కువ జరుగుతుంది. అయితే ఈ ఐడియాస్ని ఇంప్లిమెంట్ చేయండి. ఈ ఫేస్బుక్ పేజ్కి కూడా మీరు పెయిడ్ అడ్వర్టైజ్మెంట్ ద్వారా కూడా మీరు బెనిఫిట్ పొందగలుగుతారు. చేసి పెయిడ్ అడ్వర్టైజ్మెంట్ చేసినట్టయితే మీకు బెనిఫిట్ అనేది జరుగుతుంది. అయితే అండర్స్టాండింగ్ ఉండాలి. ఇప్పుడు చాలా మందికి టెక్నికల్ నాలెడ్జ్ ఉంటుంది కాబట్టి, కానీ ఈ ఐడియాస్ ఉండవు. ఐడియాస్ కంపల్సరీ ఉండాలి. అంటే ఇది ఎందుకు ఉంది, యాక్చువల్లీ దాని ఉద్దేశం ఏముంది, ఉద్దేశం తెలుసుకున్నట్టయితే, ఈ హ్యూమన్ బిహేవియర్ తెలుసు తెలుసుకున్నట్టయితే మీకు బెనిఫిట్ అవుతుంది. అయితే వేరే పేజెస్లో కూడా వెళ్ళండి. వేరే మీరు ఇప్పుడు సపోజ్ నెట్వర్క్ మార్కెటింగ్ బిజినెస్ చేస్తున్నారైతే నెట్వర్క్ మార్కెటింగ్ పేజెస్కి వెళ్ళి చూడండి, అక్కడ ఏం కామెంట్స్ వస్తున్నాయి, ఆ పేజ్ ఎలా ఉంది, ఎలా డెవలప్ చేసినారో అది చూడ చూసినట్టు మీకు బెనిఫిట్ అనేది ఎక్కువ జరుగుతుంది, మీకు ప్రాఫిట్ అనేది పెరుగుతుంది. అయితే ఈ వీడియోలో మీకు చాలా వాల్యుబుల్ కాంటెంట్ మీకు తెలిసిందని అనుకుంటున్నాను. ఎందుకంటే ఇది చాలా ఇంపార్టెంట్ పార్ట్ ఫేస్బుక్ మార్కెటింగ్లో, ఇది చాలా ఇంపార్టెంట్ పార్ట్. ఫేస్బుక్ ప్రొఫైల్ని కరెక్ట్ సెటప్ చేయాలి, ఫేస్బుక్ పేజ్ని కరెక్ట్ సెటప్ చేయాలి. మరి అక్కడ మీ పేజ్లో కరెక్ట్ డీటెయిల్స్ రాయండి మీ ప్రోడక్ట్ గురించి. మీ ఇంకో విషయం ఏంటంటే మీ వెబ్సైట్ గురించి, మీ వెబ్సైట్ ఉంది, ప్రోడక్ట్ బిజినెస్ వెబ్సైట్ ఏమైనా ఉంటే అక్కడ వెబ్సైట్ కూడా పెట్టండి. ఎవరైనా ఫేస్బుక్ లైవ్ చేసేటప్పుడు మీ పేజ్ని కూడా చూస్తారు కాబట్టి మీకు ఆ ప్రోడక్ట్ సేల్ ఎక్కువ సేల్ అవుతాయి, మీకు ప్రాఫిట్స్ అనేవి ఎక్కువ జరుగుతాయి.